మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా మన నివాళులు ఘనంగా అర్పిస్తున్నాము. అయితే ఒక విషయము, మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మంచి మహానటుడు, పేరుగాంచిన ఒక సినిమా చరిత్ర సృష్టించిన నాయకుడు. అయితే ఆ కాలంలో ఒకే పార్టీ కింద అందరూ ప్రజలు ఉండారు, నాయకులు ఏసీ గదుల్లో ఉంటే ప్రజల సంక్షేమం పట్టించుకుంటే వాళ్ళు ఎవరూ లేరు అనే ఒక దానితో ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి, అదేవిధంగా కార్మికుల కోసం, కర్షకుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, మహిళల కోసం, ఎంతో మందికి అంటే అందరి కోసం సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన ఘనత మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. ఆ రోజు పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు అందరి కోసం 2 రూపాయలు కిలో బియ్యం పెడుతూ, అదేవిధంగా ఇల్లు, సొంత ఇంటి ఇది చేయాలి అని చెప్పేసి ప్రజలే నా దేవుళ్ళు, సమాజ దేవాలయం అనే నినాదంగా ప్రజల సంక్షేమం ఆలోచించి మహిళలకు ఆ రోజు, ఈ రోజు మహిళలు ఎంత గౌరవింపబడుతున్నా, ఏ చట్టసభల్లో ఉన్నా, ఏ రాజకీయాల్లో ఉన్నా, ఏ ఉద్యోగాల్లో ఉన్నా, ఆ రోజు మహిళల గౌరవాన్ని శ్రీకారం చుట్టింది మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అని చెప్పేసి ఈ రోజు ఘనంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకు ఈ విషయం చెప్తున్నామంటే, మహిళలంటే ఆ రోజు గౌరవం లేదు, ఓట్లు అడిగే వాళ్ళు కూడా లేరు. ఇంట్లో ఎవరికో ఒకరికి పెద్దకి చెప్పి మీ ఓట్లు వేయించండి అని చెప్పేవాళ్ళు. అయితే అలాంటి మహిళల కోసం ఆ రోజుల్లోనే చట్టసభల్లో వంటింటికి పరిమితం కాకూడదు మహిళలు అని చెప్పేసి చట్టసభల్లోకి రావాలని చెప్పేసి 9% రిజర్వేషన్ కల్పించడమే కాకుండా, ఆస్తిలో సమాన హక్కు కల్పించడమే కాకుండా, మహిళలు చదువుకోవడానికి పద్మావతి కళాశాల ఏర్పాటు చేయడం, అదేవిధంగా వారికి ఉన్నతంగా వాళ్ళకు గౌరవించాలని చెప్పేసి తీసుకొని వచ్చిన చట్టసభల్లో స్థానం కల్పించిన మహనీయుడు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా ఈ రోజు కూడా మన చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసమే అహర్నిశలు కష్టపడుతూ మహిళల గౌరవాన్ని తారాస్థాయికి చేరుస్తున్నారు అంటే మేము తెలుగుదేశం పార్టీకి మహిళలు ఎంతో రుణపడి ఉన్నాం. మహిళలు ఒక్కటే కాదు, ఈ రోజు కార్మికులు, కర్షకులు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, మైనార్టీల కోసం కూడా ఆ రోజు సంక్షేమ కార్యక్రమం కోసం మైనార్టీ కార్పొరేషన్ స్థాపించింది కూడా మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఒక విషయం ఏమంటే, మన చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ రోజు ఎన్నో సంక్షేమ, ఎంతో ఒడుగుదొడుకుల్లో ఉన్న ప్రభుత్వాన్ని ఆ రోజు పరిపాలించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అట్టడుగు స్థాయిన చేరిన సంక్షేమాన్ని ఈ రోజు తారాస్థాయికి చేర్చి, సంక్షేమమే కాదు, ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. అదేవిధంగా మహిళలకు సిలిండర్లు ఇవ్వడం అయితేనేమి, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు కల్పించడం అయితేనేమి, మహిళల కోసం ఈరోజు ఎక్కడ ఏ దేశ అంటే మహిళలే కాదు, ఏ దేశంలో ఎరగని రకంగా ఈరోజు పెన్షన్లు 4,000 రూపాయలు, 6,000 రూపాయలు చేసి ఈరోజు 1వ తేదీ ఆదివారం వచ్చిన శనివారమే వాళ్లకు పెన్షన్లు టెన్షన్గా వాళ్ళకు చేరినట్లు చేయడం అయితేనేమి, ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేస్తూ అహర్నిశలు కష్టపడుతున్న మన చంద్రబాబు నాయుడు గారికి మనమంతా ఎంతో సర్వదా మేము రుణపడి ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవన్నీ మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టిన సంక్షేమాన్నే ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు కానీ కొనసాగిస్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి అడుగుజాడల్లో ప్రజల కోసం భయపడి అయినా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ రోజు ఘనంగా నివాళులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ ఎన్టీఆర్.
30 వర్ధంతికి విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, పాత్రికేయులకు, ఈ సన్నివేశాన్ని తిలకిస్తున్న ఎన్టీ రామారావు అభిమానులు, ఏరే పార్టీలో ఉన్న వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒకప్పుడు రామారావు గారు తమిళనాడు రాష్ట్రంలో ఉండి సినీ పరిశ్రమను తమిళనాడు అభివృద్ధి అవుతుంటే మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్న సినీ పరిశ్రమను అప్పుడు హైదరాబాద్లో ఉన్న రాజధానిని తెచ్చి ఇక్కడ హైదరాబాద్ను అభివృద్ధి చేసి ఎంతో రాష్ట్రం అభివృద్ధి దానికి తోడ్పడినాడు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పందాలోనే ఈరోజు రాష్ట్రం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ప్రపంచ దేశాలన్నీ తిరిగి పరిశ్రమలు తెచ్చేదానికి చాలా కష్టపడుతూ రాష్ట్రమే అభివృద్ధి ధ్యేయంగా చేసి ప్రజలకు ఉద్యోగాలు ఇచ్చేదానికి అయితేనేమి, పరిశ్రమల ద్వారా రాష్ట్రం ఆర్థిక అభివృద్ధి చెందేదానికి అయితేనేమి, ఆ వనరుల ద్వారా సంక్షేమ పథకాలు ప్రజలకు ఇవ్వచ్చనే ఉద్దేశంతో చాలా కష్టపడుతున్నారు. అదేవిధంగా మన కదిరిని కూడా టూరిజం హబ్గా చేయాలనే ఉద్దేశంతో మన ఆపద్బాంధవుడైనటువంటి కందికుంట వెంకట ప్రసాద్ గారు కదిరి అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో యోగి వేగ యోగి మన వర్ధంతి అయితేనేమి, రాబో తిమ్మమ్మ మర్రిమాను అయితేనేమి, ఒక కదిరిని టూరిజం హబ్గా చేసి కదిరి ప్రాంత ప్రజలకు వ్యాపారాలు, ఉద్యోగాలు వచ్చే విధంగా చేయిస్తానికి చాలా కృషి చేస్తున్నారు. కావున ఈ విషయాలన్నీ గ్రహించి తెలుగుదేశం పార్టీ ఉంటే రాష్ట్రం ఎలా అభివృద్ధి అవుతుందో ఇవన్నీ గ్రహించి మన రామా గారిని, చంద్రబాబు నాయుడు లోకేష్ నుంచి స్మరించుకుంటూ మనం కూడా అదే పందాలో మన కదిరి అభివృద్ధి అయ్యే విధంగా ప్రతి ఒక్కరూ ప్రసన్న గారికి తోడుండి కదిరి అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.